హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifekitchencreatives easy recipes అండి. ఒక 3 ఎగ్స్తో 5-6గురికి సరిపోయే కర్రీ చేయబోతున్నాం. ఎగ్స్ మాత్రం 3 అండి. 5-6గురికి సరిపోయేంత కర్రీ ఈరోజు మనం చేయబోతున్నాం. అది ఎలా చేయాలి ఏంటి అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా డిఫరెంట్ స్టైల్లో టేస్టీగా చేసుకోబోతున్నామండి. బగారా రైస్, నాన్లోకి, ఇలా దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. చపాతీల్లో సూపర్ ఉంటుందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్టార్ట్ చేసుకుందామండి. నేనైతే ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, 3 ఎగ్స్ అండి. 3 ఎగ్స్ని బౌల్లోకి తీసుకుంటున్నా. ఎగ్స్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నా అండి. కడగాలి, ఎందుకంటే బయట నుండి వస్తాయి, అంత మురికి ఉంటుంది. శుభ్రంగా కడిగి ఆరబెట్టి స్టోర్ చేసుకుంటే బెటర్. ఈ ఎగ్స్ ఇందులో బౌల్లో వేసిన అండి. ఇప్పుడు ఇంకొక చిన్న బౌల్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నా అండి. అందులో సగము ఈ బౌల్లో వేసేసుకోవాలి. జస్ట్ కొంచెం సాల్ట్, కొంచెం కారం అండి, కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్లో మంచిగా కరిగిపోయే విధంగా, ఎక్కువ నీళ్ళు వేయద్దు, కొంచెమే అండి. కొంచెం వేసి ఈ శనగపిండి అంతా మంచి కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ కలిపింది ఎగ్గులో వేసేయాలండి. కొంచెం కొత్తిమీర కూడా ఇందులో సన్నగా తరిగి వేసుకుందాం. ఎగ్గులో సన్నగా తరగడం కంటే ఇలా కట్ చేసుకుంటే బెటర్ అండి. కొన్ని ఆనియన్స్ అండి, మరీ ఎక్కువ కాదు, కొన్ని వేసుకొని చక్కగా బీట్ చేసుకోవాలి. మనము శనగపిండి వాటర్ వేసి అందులో ఉప్పు కారం వేసి కలిపితే గడ్డలు కట్టకుండా ఎగ్లో మంచిగా కలిసిపోతుందండి. ఆమ్లెట్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఆమ్లెట్ కూడా శనగపిండి వేసి చేస్తే బాగుంటది. కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అండి, బియ్యం పిండి. కొంచెం క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటుంది ఆమ్లెట్ అయితే. కొంచెం లైట్గా శనగపిండి ఇలా నీళ్ళల్లో కలిపి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా కలిసిందో ఇది చూడండి, మామూలు పిండి కలిసినట్టుగా కలిసింది ఎగ్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను.
గుంట పొంగనాల పేనం తీసుకోవాలండి. ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఇలా మంచి ఎగ్ బాగా కలిసే విధంగా బీట్ చేయాలి, అప్పుడే ఇట్లా పొంగుతుందండి. ఇంత కదా ఏముంది అనుకోవచ్చు, చాలా ప్రాసెస్ ఉందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కామెంట్ చేయడం కూడా నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పేనం వేడైంది. ఇందులో మనం ఈ మిశ్రమం వేసేసుకుందామండి, ఎగ్ మిశ్రమం. మూత పెట్టేస్తున్నా అండి. ఫ్లేమ్ మాత్రం కొంచెం మీడియం టు సిమ్ ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఎక్కువ హైలో పెట్టొద్దు, మాడిపోతుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసి పెట్టేసుకోండి. ఈ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక 3 టమాటాలు గ్రేవీ కోసం వేస్తున్నా. పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి, పెద్ద టైం ఏం పట్టదు. ఒకసారి చూద్దాం, ఎగ్స్ చూద్దామండి. పర్ఫెక్ట్గా రెడీ అయినాయి. రెండో వైపు తిప్పుదాం. కొంచెం విరిగిపోకుండా జాగ్రత్తగా రెండో వైపు వేసుకోవాలండి. మనం గ్రేవీ ఏదైనా చేసుకోవచ్చండి. పట్టి టమాటా కర్రీలో కూడా ఇలా చేసి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. శనగపిండి వేయడం వల్ల కొంచెం మరింత టేస్ట్ పెరుగుతుందండి. ఈ బాల్స్ అనేటి కొంచెము క్రిస్పీగా అవుతాయి పిండి వల్ల. మీ దగ్గర శనగపిండి లేకుంటే బియ్యం పిండి అయినా వేసుకోండి, లేదా కార్న్ఫ్లోర్ అయినా వేసుకోండి, మీ ఇష్టం.
మూత పెట్టేస్తున్నా. స్టవ్ అయితే సిమ్లోనే ఉందండి. టమాటా వేసాం కదా, ఒక 4 బాదం 4 కాజు వేస్తున్నాను. కొంచెం 1 టీ స్పూన్ కసూరి మెంతి. ఇంకా మనం శనగపిండి తీసి పెట్టుకున్నాం కదా, మిగిలింది ఇందులో వేస్తున్నాను. కారం మీ రుచికి సరిపడా, నేనైతే 1 టేబుల్ స్పూన్ వేస్తున్నా. కొంచెం స్పైసీగా చేస్తున్నా అండి ఈరోజు ఈ కర్రీ. 1 టీ స్పూన్ సాల్ట్ అండి. ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా అండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసి మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ ఇవి ఎగ్ బౌల్స్ రెడీ అయిపోయినాయి. ఎలా వంగినాయి చూసారా? స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం ప్లేట్లోకి తీస్తున్నాను. చూడండి రౌండ్గా బాల్స్. మనం ఎంత బాగా బీట్ చేస్తే ఈ ఎగ్ అనేది అంత బాగా పొంగుతుందండి. చూసారా, రెడీ అయిపోయినాయి. డైరెక్ట్ మనం ఇవి అన్నంలో తినేయచ్చండి, కానీ ఈ కర్రీలో వేస్తే ఇంకా బాగుంటుంది. కడాయి తీసుకున్నా అండి, స్టవ్ ఆన్ చేస్తున్నా. ఆయిల్ వేసేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇది మిక్సీ పట్టేద్దామండి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఆయిల్ వేడైంది. ఇందులో ఉల్లిపాయలు వేద్దాం. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయండి, ఉల్లిపాయతోటి మంచి టేస్ట్ వస్తుంది. సన్నగా చిన్న ముక్కలు తరిగి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. నేనైతే 2 ఆనియన్స్ వేసాను. కొంచెం కరివేపాకు వేద్దామండి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ అండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి.
ఏ వంట అయినా కొంచెం ఓపికగా చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. అంటే అది ఉడికే టైము, ఉడికిడు అయిపోయిన తర్వాత కొంచెంసేపు సిమ్లో పెట్టి మగ్గించుకునే టైము, ఇదంతా మెయిన్ అండి. మనము ఉడికిందని చెప్పి వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తే కూడా రుచి బాగుండదు. కాబట్టి ఈ టైం మెయింటైన్ చేసుకున్నామంటే అది ఎలాంటి కర్రీ అయినా కూడా సూపర్గా ఉంటుంది. ఆయిల్ వేస్తేనే టేస్ట్ వస్తుంది అనుకోవడం తప్పు. కొన్నిటికి తప్పదండి, కొన్నిటికి మంచి ఆయిల్ వేస్తేనే బాగుంటది, కొన్నిటికేమో మనం వేయకపోయినా పర్లేదు. ఇప్పుడైతే ఇగో తాలింపు అంతా వేగింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు ఈ రుబ్బి పెట్టుకున్న మసాలా ఇందులో వేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో చూసారా. ఇది చక్కగా ఉడికి మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇందులో నీళ్ళు ఇప్పుడే ఏం వేయొద్దు. మూత పెట్టేస్తున్నా. ఉడికిన తర్వాత చిక్కగా అవుతుంది. ఎందుకంటే ఇందులో మనం శనగపిండి వేసాము, కాజు బాదాం వేసాము. కాజు బాదాం తోటేమో సాఫ్ట్గా స్మూతీ స్ట్రక్చర్ వస్తుందండి. తర్వాత మనం వేసిన శనగపిండితో చిక్కదనం వస్తుంది. రెండు కలిపి సూపర్గా ఉంటాయండి. చూద్దామండి. చూడండి ఎంత బాగైందో. ఇలా కలర్ చేంజ్ అయ్యి గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు, ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేద్దాం, మరీ కొద్దు. ఈ కర్రీ కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటది. కొన్నే అండి. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. కొంచెం గరం మసాలా అండి. మసాలా ఘాటు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే చిటికెడు వేసాను. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం బటర్ వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. బటర్ తోటే టేస్ట్ వస్తుంది. కొంచెం ఈ బటర్ కరిగేంత వరకు ఉడికించాలి, అంతే అండి. పర్ఫెక్ట్గా కరిగిపోయింది చూడండి. స్టవ్ పూర్తిగా తగ్గిస్తున్నాను, పూర్తి సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఈ ఎగ్ బాల్స్ అన్ని ఇందులో వేసుకుందామండి.
దీనికి ఏం పేరు పెడదాం చెప్పండి? ఎగ్ బాల్ కర్రీ అని పెడదామా? మీరే చెప్పాలి ఇక. నేనైతే ప్రస్తుతం ఎగ్ బాల్ కర్రీ అనుకుంటున్నా, మీరు చెప్పండి ఏ పేరు పెడితే బాగుంటది అనేది కొంచెం సజెస్ట్ చేయండి. ఓకే అండి, ఫ్రెష్ కొత్తిమీర వేసేద్దాం. ఇవి వేసిన తర్వాత మూత పెట్టొద్దండి. మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ టైం పట్టదు. ఇదే టైంలో కొంచెము ఉప్పు కానీ కారం కానీ మసాలా అడ్జస్ట్ కాకుంటే మనం యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, సింపుల్ ఈజీ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. ఇదైతే బగారా రైస్ నాన్లోకి, చపాతీలోకి, పూరీలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు వెరైటీగా సర్వ్ చేశారనుకోండి, సూపర్గా అందరు సాటిస్ఫై అవుతారండి. మన ఇంట్లో వాళ్ళు సాటిస్ఫై అవుతారు, బంధువులు సాటిస్ఫై అవుతారు, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మీరందరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయడం మర్చిపోవద్దండి. హ్యాపీ కుకింగ్ అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.